హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో సాబుదానాతో ఇలా చక్రం వడియాలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి చేసుకోవడం చాలా ఈజీ అండ్ సింపుల్. అలాగే మనం ఎండతో పని లేకుండా ఈ చక్రం వడియాలను ఈజీగా ఇంట్లోనే పెట్టుకోవచ్చు. ఫ్యాన్ కింద కూర్చొని ఈ వడియాలను ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్రై చేశాక చూపిస్తున్నాను, చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ సాబుదానా vadiyalu పెట్టుకోవడం కోసం ఒక కప్పు సాబుదానా తీసుకోవాలి. ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చు, అన్నీ కూడా ఒకే కప్పుతో తీసుకోవాలి. వీటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తే కనుక గిన్నె పట్టించుకొని తీసుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసి ఒక గిన్నెలోకి 3 కప్పుల వాటర్ను తీసుకోవాలి. మనం ఏ కప్పుతో సాబుదానా తీసుకుంటామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్ళను తీసుకొని వేడి చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సాబుదానా పౌడర్ని ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేడి చేసుకున్న నీళ్ళను పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం ఇందులోకి వేడి నీళ్ళను తీసుకున్నాం కాబట్టి ఉండలు కడుతుంది. సో పోసిన వెంటనే ఉండలు లేకుండా బాగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి రాత్రంతా కూడా నానపెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా మూత తీసి పిండిని చూస్తే పిండి వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని ఇలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో ఒత్తుకుంటూ ఉండలు లేకుండా ఎక్కడ కూడా గడ్డలు లేకుండా చాలా సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలి. మీకు ఇలా చేత్తో కలుపుకోవడం కష్టంగా అనిపిస్తే కనుక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీలో వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకున్నప్పుడు మిక్సీ జారు తిరగదు అనిపిస్తే కనుక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు vadiyalu పెట్టుకోవడం కోసం ఒక కవర్ను తీసుకోవాలి. ఏ కవర్ అయినా పర్వాలేదు. ఇక్కడ నేను ఇలా ఒక కవర్ను తీసుకున్నాను. మీ దగ్గర పాల ప్యాకెట్ ఉంటే కనుక పాల ప్యాకెట్తో కానీ ఆయిల్ ప్యాకెట్తో కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక గ్లాస్లోకి తీసుకొని ఇందులోకి కొద్దిగా పిండిని తీసుకోవాలి. మరీ ఎక్కువ తీసుకుంటే ఒత్తుకోవడానికి కష్టం అవుతుంది. సో మన చేతిలోకి ఎంత సరిపడుతుందో అంత పిండిని తీసుకొని పిండి మొత్తం కూడా ఒక సైడ్ కార్నర్కి ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు vadiyalu పెట్టుకోవడం కోసం కార్నర్కి కొద్దిగా కట్ చేసుకోవాలి. ఒకేసారి పెద్దగా కట్ చేసుకోకూడదు. ఒకసారి ఇలా vadiyalu పెట్టడానికి వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. వీటిని మరీ సన్నగా పెట్టుకోకూడదు. సో ఇలా ఈ సైజులో ఉన్నా ఓకే, లేదా ఇంకాస్త లావుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ vadiyalu పెట్టుకోవడం కోసం ఒక కవర్ను తీసుకోవాలి. మన ఇంట్లో ఉండే ఏ కవర్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఇలా వీల్ షేప్ లాగా వడియాలను పెట్టుకోవాలి. ఈ వీల్ షేప్స్ని మనం 2-3 రకాలుగా పెట్టుకోవచ్చు. ఒకటి ఇలా పెట్టాం కదా, ఇంకొకటి ఫస్ట్ ఇలా సర్కిల్స్ వేసుకున్న తర్వాత ఇలా కూడా పెట్టుకోవచ్చు.
ఇంకొక షేప్ వచ్చేసి ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన షేప్లో వడియాలను పెట్టుకోవాలి. ఇలా చక్రాల్లాగానే కాకుండా జిలేబీలాగా కూడా పెట్టుకోవచ్చు. వీటిని ఎండలో లేదా ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు. ఇవి ఒక సైడ్ ఆరిన తర్వాత ఇలా రెండో సైడ్కు టర్న్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేను వన్ డే మొత్తం ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న తర్వాత సెకండ్ డే ఒక 1 అవర్ పాటు ఎండలో పెట్టుకున్నాను. ఇలా ఎండలో బాగా ఆరబెట్టుకుంటే మనం సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూస్తుంటేనే ఎంత చక్కగా ఎండిపోయాయో తెలుస్తుంది కదా. vadiyalu ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ను వేడి చేసుకోవాలి. ఆయిల్ను మరీ వేడిగా కాకుండా కొద్దిగా మీడియంగా హీట్ చేసుకున్న తర్వాత ఈ వడియాలను వేసుకొని వేయించుకోవాలి. చూడండి, వడియాలు ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో. ఇవి చాలా క్రిస్పీగా చాలా క్రంచీగా కూడా వచ్చాయి. చూడండి, చూస్తుంటే తెలుస్తుంది కదా ఇవి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చూసారు కదండి, ఈ వడియాలను మనం ఎంత సింపుల్గా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching this video.